ఏంట్రా ఇన్ని questions, ఎక్కువ పర్సనల్ గురించే ఉన్నాయి, నేను ఎలా చెప్పాలి? మళ్ళీ యూట్యూబ్ ఇది చంపేస్తారండి మా ఇంట్లో.
నరుకుతారు, నరుకుతారు.
లాంటి వాటికి ఇస్తా ఆన్సర్స్. ఇన్స్టాగ్రామ్లో రీల్స్కి కమెంట్స్ ఎందుకు ఆఫ్ చేశారా? Web series and short films offers వచ్చాయా అండి? Are you committed? Me favourite hero and heroine? నీకు నచ్చాలి అంటే అబ్బాయిలో ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి? నేను చెప్పలేను గైస్.
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే.
Hey hi guys, welcome back to our channel Jyothsna mini world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో తమ్నైల్ ఆల్రెడీ చూసే ఉంటారు కాబట్టి మీరు అడిగే question కి నేను ఈరోజు ఆన్సర్ చేయబోతున్నాను. యాక్చువల్లీ నేను three weeks back answers
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
me question అని పెట్టాను. సో దానికి నేను ఈరోజు ఆన్సర్ చేయబోతున్నాను. సో స్టార్ట్ చేసేద్దామా? Let get started.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఇంతకు నా ఆఫ్ శారీ ఎలా ఉంది కమెంట్లో చెప్పండి గైస్.
వచ్చిందండి వయ్యారి.
ఏంట్రా ఇన్ని questions, ఎక్కువ పర్సనల్ గురించే ఉన్నాయి, నేను ఎలా చెప్పాలి? మళ్ళీ యూట్యూబ్ ఇది, ఇప్పుడంటే మనం ఫేమస్ కాదు కానీ ఇంకా తెలిసిన వాళ్ళు ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు ఇలాంటి questions అడిగితే మీరు? సర్లే, నా ఫాలోవర్సే కదా, నా గురించి అడిగారు కదా, చెప్పేస్తాను, మీ అందరి కోసం చెప్పేస్తాను.
ఏదో తేడాగా ఉందేంటి?
Okay, first question. So names ఎందుకులే కానీ questions అడుగుతున్నారు కదా, అదే నేను చదువుతున్నాను, మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి. సో మీకు ఏం టైప్ ఆఫ్ మూవీస్ అంటే ఇష్టం? I mean love stories or horror? Okay, good question actually. నాకైతే లవ్ స్టోరీ మూవీస్ అంటేనే ఇష్టం. ఎక్కువ హారర్ ఉన్నా, ఎక్కువ కొట్టుకోవడం అలా ఉన్నా కూడా నాకు నచ్చదు. స్టోరీస్ అంటే ఎక్కువ ఇష్టం. సో నెక్స్ట్ question వచ్చేసి గైస్, మీ లవర్తో వ్లాగ్ చేయండి. సో ఇది కూడా నేను నెక్స్ట్ డే చెప్తాను లాస్ట్లో. ఏం జాబ్ చేస్తున్నారు? నేనైతే మెడికల్ కోడింగ్ చేస్తున్నాను. What is your favourite colour? Okay, actually నాకు ఫేవరెట్ కలర్స్ అంటే నాకు బ్లాక్ అంటే చాలా ఇష్టం. అండ్ రీసెంట్గా వైన్ కలర్ అంటే కూడా ఇష్టం. సో ఈ two colours. Expecting dance videos. Sure sure చేద్దాం. కాకపోతే యాక్చువల్లీ నాకు అంటే డ్యాన్స్ వచ్చు కానీ అందరి ముందు వెయ్యను నేను, ఏదో ఎప్పుడైనా నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడే ఎప్పుడైనా వేయాలంటే వేసేదాన్ని. డ్యాన్స్ రీల్స్ చేయాలని కూడా ఎప్పుడూ అనిపించలేదు, ఈ మధ్య అనిపించింది. రీల్స్లో అప్లోడ్ చేస్తున్నాను, చూస్తున్నారా? ఇక్కడ నా ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను, చూసేయండి. Can you tell your education background? Wow, such a good question అండి ఇది. నేను బీ ఫార్మసీ చదువుకున్నాను, సో నాది science background. Hey call me Jo, inbox చూడొచ్చు కదండి. ఓకే అండి, చూస్తాను.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మీరు జాబ్ చేసే ఏరియా ఏరియా వచ్చేసి రాయదుర్గ్. మీ mobile number please please answer చెప్పండి. <laughs> ఓకే అండి, ఆన్సర్ చెప్పేశాను. పోలా అదిరిపోలా?
పోలా అదిరిపోలా.
సో పబ్లిక్లో నంబర్ చెప్పడం కరెక్ట్ కాదు. అంటే యాక్చువల్లీ నాకంత ఏం పెద్ద ఫోన్లు రావు, కానీ ఒకవేళ ఇస్తే ఎవరైనా టైంపాస్ చేయాలనుకున్న వాళ్ళు సంథింగ్ చేస్తే నాకు ఊరికూరికే కాల్ చేస్తే చంపేస్తారండి మా ఇంట్లో, చంపేస్తారండి మా ఇంట్లో.
నరుకుతారు, నరుకుతారు.
సో ఆన్సర్ చెప్పేసా. లవ్ మ్యారేజ్ ఇష్టమా ఆర్ అరేంజ్డ్ మ్యారేజ్? చెప్తా, లాస్ట్లో చెప్తా. మీ ఫిట్నెస్కి సీక్రెట్ ఏంటి మేడం? మీరు జిమ్కి వెళ్తారా? <laughs> అడిగినందుకు thank you అండి. నేనైతే ఎలాంటి జిమ్కి వెళ్ళను, ఎక్కడికి వెళ్ళను. యాక్చువల్లీ నాకు టైం సరిపోదు. సీక్రెట్ అంటూ ఏం లేదు. సో నేను ఏది నచ్చితే తింటాను. మీకు లవర్ ఉన్నా కూడా లేడని చెప్తున్నారు కదా మేడం, అయినా మా questions కి ఆన్సర్ ఎందుకు ఇస్తారు? నేను ఇస్తా, ఇలాంటి వాటికే ఇస్తా ఆన్సర్స్, ఇలా అన్న వాళ్ళకి. సో బట్ ఇస్తాను, లాస్ట్ వరకు చూడండి ఆన్సర్ కావాలి అంటే. I love your reels, mostly love your expressions. ఇలాంటివి విన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, టైప్ ఆఫ్ ఎంకరేజ్మెంట్ లా ఉంటుంది గైస్.
సరే సర్లే.
Thank you so much, thanks for your support. నీకు ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను, ఏమంటారండి బాబు? ఏమనేది ఏముంది, మీరెవరో నాకు తెలీదు, నేనెవరో మీకు తెలీదు. జస్ట్ ఇలా రీల్స్లో చూడడం సరిపోదు కదా. సో అనుకుంటున్నారు కదండి, అనుకోండి.
ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
స్ట్రీట్ షాపింగ్ వీడియోస్ చేయొచ్చు కదా, ఎర్రగడ్డ, కేపీహెచ్బీ, దిల్సుఖ్ నగర్ ఎక్సెట్రా. ఓకే అండి, డెఫినెట్లీ తప్పకుండా చేస్తాను, మీరు అడిగారు కాబట్టి. యాక్చువల్లీ నాకు కూడా ప్లాన్ ఉండే చేద్దాము అని, బట్ కుదరట్లేదు. సో మీరు అడిగారు కదా, మీకోసం ఖచ్చితంగా చేస్తానండి. And thanks for your suggestion. మీషోలో under five hundred one K బడ్జెట్లో రివ్యూస్ చేయండి, కుర్తీ సెట్స్ వ్లాగ్స్ చేయండి అక్క. ఓకే అండి, డెఫినెట్లీ చేస్తాను.
షూర్‌గా. ప్రెజెంట్ ఉన్న ట్రెండింగ్ మీ favourite couple you should answer this. Yo so present ఉన్న నా ఫేవరెట్ కపుల్స్ అయితే ఇన్‌స్టాగ్రామ్‌లో గానీ, యూట్యూబ్‌లో గానీ షీషా కపుల్ అని ఇప్పుడు ట్రెండింగ్‌లో ఉన్నారు కదా! వాళ్ళని చూసినప్పుడల్లా చాలా బాగా అనిపిస్తుంది. And also Siri Hanumanth and Srihan కూడా నాకు చాలా బాగా అనిపిస్తారు. సో వీళ్ళిద్దరు కపుల్స్ ఫేవరెట్. వాహ్! చాలా ఉడకపోస్తుంది గైస్. ఎందుకంటే ఫ్యాన్ ఆఫ్ చేశాను. అదే సౌండ్ వస్తుంది. సో వీడియో డిస్టర్బ్ అవుతుంది. One second.
రే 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 రే, ఏంట్రా ఇది?
మీ వాయిస్ చాలా స్వీట్‌గా ఉంటుంది మేడం. ఆహ్, వ్లాగ్స్‌లో అయితే వింటుంటే వినాలనిపిస్తుంది.
దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు?
Thanks a lot అండి.
Thank you so much. Thanks for your compliment. Thank you. Next question, ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్స్‌కి కామెంట్స్ ఎందుకు ఆఫ్ చేశారక్క? సో ఎందుకు ఆఫ్ చేశాను అంటే హ్మ్. పర్టిక్యులర్ రీజన్ ఏం లేదు. బట్ ఏదైనా హ్మ్. ముందు జాగ్రత్తలో ఉంటే బెటర్ కదా! అంటే ప్రస్తుతానికి నాకు ఎప్పుడైతే బ్యాడ్ కామెంట్స్ ఏం రాలేదు. హ్మ్. ఎందుకో ఆఫ్ చేయాలనిపించింది చేసేసా. అంతే. పర్సనల్ రీజన్ ఏం లేదు. నెక్స్ట్ question, నువ్వంటే నాకు క్రష్ అబ్బా! నా పేరు రివీల్ చేయకు please. <laughs> Okay. Thank you. Web series and short films offers వచ్చాయా అండి? ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా మీకు? సో షార్ట్ ఫిలిమ్స్ వచ్చాయండి. వెబ్ సీరీస్ ఏం రాలేదు. ఆహ్, రీసెంట్‌గానే ఒక ఫోర్ వచ్చాయి. బట్ నేనేదైనా చేస్తే నా ఫ్యామిలీ కూడా షేర్ చేసుకోవాలి అనిపించేలా ఉండాలి. అంటే I mean story వైస్‌గా ఏదైనా సరే. హ్మ్. సో అందుకనే చేయట్లేదు. ఇంట్రెస్టా అంటే పర్సనల్ ఇంట్రెస్ట్ నేను చేయాలి, చేయాలి అదేం లేదు. బట్ వచ్చిన ఛాన్స్ వదులుకోలేను. చేస్తే బావుంటది కదా! అంటే మన దగ్గరకొచ్చిన ఛాన్స్ ఎందుకు వదులుకోవాలి? తర్వాత ఎప్పుడైనా రిగ్రెట్ ఫీల్ అవ్వద్దు అనేసి. ఆఫీస్ రీల్స్ అండ్ వ్లాగ్స్ ఎలా సరిపోతుందబ్బా టైం మీకు? యాక్చువల్లీ చెప్పాలంటే గైస్ అస్సలు సరిపోవట్లేదు నాకు టైము. ఎప్పుడైనా ఒకరోజు ఆహ్, I mean వీకెండ్స్‌లో వీడియోస్ చేద్దాము అని అనుకుంటాను కానీ, యూట్యూబ్‌లో అయితే ఎక్కువ వ్యూస్ కూడా రావు కదా! సో చేయాలనిపించదు. ఎప్పుడైనా రీల్స్ చేద్దాము అనంటే ఈ మధ్య కొంచెం బద్ధకం ఎక్కువైపోయింది గైస్. బట్ మీకోసం నేను ట్రై చేస్తాను. ఇప్పటి నుంచి కంటిన్యూయస్‌గా పోస్ట్ పెడుతూనే ఉంటాను. I will try my best. Love you all. ఇక్కడ కనిపిస్తున్న questions అన్నిటికీ ఒకే ఆన్సర్ అనమాట. సో ఫస్ట్ question, ఇందులో ఆహ్, Are you committed? <laughs> నవ్వొస్తుందండి కొన్ని కొన్నిసార్లు ఇలాంటి వీడియోస్ చూస్తుంటే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
సారీ, వీడియోస్ కాదు, ఇలాంటి questions వింటుంటే, ఇలాంటి questions వింటుంటే.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
సో are you కమిటెడా అంటే నో అండి, నేను కమిటెడ్ కాదు. లవ్ మ్యారేజ్ ఇష్టమా ఆర్ అరేంజ్డ్ అని అడుగుతున్నారు. సో లవ్ అయితే అసలు ఛాన్స్ లేదు, అసలు మ్యారేజ్కే ఛాన్స్ లేదండి, నాకైతే ఇష్టం లేదు. బట్ ఫ్యూచర్లో అయితే చెప్పలేను, ఆబ్వియస్లీ అరేంజ్డ్ అవుతుంది అనుకుంటా ఇన్ కేస్ చేసుకుంటే. మీకు లవర్ ఉన్నా కూడా లేడని చెప్తున్నారు కదా, అయినా మా questions కి ఎందుకు ఆన్సర్ ఇస్తారులే, ఇది ముందు అడిగారు కదా లాస్ట్లో చెప్తా అన్నాను, వినండి. అసలు నాకు లవర్ లేరు, వద్దు, రారు కూడా.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
ఓకే, అబద్ధం చెప్పడానికి ఏం లేదండి. అండ్ ఇంకొకటి, మా questions కి ఎందుకు ఆన్సర్ ఇస్తారు అని అన్నారు కదా, డెఫినెట్గా ఇస్తానండి ఆన్సర్, ఇచ్చేసాను కదా. మీ ఫేవరెట్ హీరో అండ్ హీరోయిన్ ఎవరు? సో నాకైతే ప్రభాస్ అంటే పిచ్చండి. చిన్నప్పటి నుంచి, నా ఊహ తెలిసినప్పటి నుంచి నాకు ప్రభాస్ అంటే చాలా చాలా ఇష్టం. సో రీసెంట్గా నాకు నాని కూడా నచ్చుతున్నాడు, ప్రభాస్ తర్వాత నాని. అండ్ హీరోయిన్ వచ్చేసి శామ్. శామ్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. What's your opinion on love? నా దృష్టిలో లవ్ అంటే చాలా ప్రీషియస్, చాలా బాగుంటుంది. మీరు అనుకున్న లవ్ కాదు, parents love, siblings love, family members love, ఏదైనా లవ్వే కదా. నీకు నచ్చాలి అంటే అబ్బాయిలో ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి? మిస్ చేసావనుకో question నీ మీద ఒట్టు. దేవుడా, పెద్ద ప్లానింగే. నాకు నచ్చాలి అని అంటే నాకు సినిమాల ప్రభావం ఎక్కువ కాబట్టి ఈ సినిమా చూస్తే ఆ హీరో క్యారెక్టర్ నచ్చేస్తుంది, ఈ సినిమా చూస్తే ఈ హీరో క్యారెక్టర్ నచ్చేస్తుంది. సో అలా ఏం చెప్పలేను గైస్.
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే.
అయినా మనం అనుకున్నట్టుగా ఏముండదు లైఫ్ అంటే, గోయింగ్ విత్ ఫ్లో. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. సినిమాలో చూసినట్టు రియల్ లైఫ్లో చాలా కష్టం. So next question, I'm big fan of you Jo, we want more vlogs from you. Thank you అండి, thank you so much. మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఇంకా యూట్యూబ్లో మంచి స్టేజ్కి రావాలి అని కోరుకుంటున్నాను. Love you all. ఎవరైతే నా సక్సెస్ని కోరుకుంటున్నారో వాళ్ళకి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ లవ్ you.
So next question వచ్చేసి, God bless you Jyothsna, such a multi talented, keep going మా, స్టే బ్లెస్డ్ మా. Thank you అండి, thank you so much. మీ అందరూ ఇంత లవ్ చూపిస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. Thanks a lot. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు అందరూ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను గైస్. నేనైతే చాలా నవ్వుకున్నాను questions విని. యాక్చువల్లీ నేను పెట్టగానే ఆస్క్ మీ question అని మీరు తొందరగా రెస్పాండ్ అయినందుకు ఎవరెవరైతే రెస్పాండ్ అయ్యారో మీ అందరికీ thank you so much and thanks for your valuable suggestions. Thanks a lot. So ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and don't forget to subscribe. Bye guys, love you all.